అందరికీ మీ అందరికీ కూడా తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు.
నమస్కరోమి, నమస్కారాన్ని సమర్పయామి.
ఒక స్టెప్ వెనక్కి పదండి, ఒక స్టెప్ వెనక్కి పదండి.
మాతా మహారాజ్ఞీ కీ జయ. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాదుర్గా రాజరాజేశ్వరి మహేశ్వర పత్ని దేవ్యై నమో నమః. కర్పూరానంద దివ్య సుందర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. సంతత శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. అంతేం వైరోచనేం కర్మ ఫలేషుతాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరసితరసే నమః.
ఎవరైనా ఉంటే బయట వేద్దాం.
మత్వ క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి అపరాధ క్షమాపణ సాష్టాంగ ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. శ్రీమాన్.
Okay sir. Okay sir. Okay.
మీరు గట్టిగా ఆశీర్వదించారు, ఎమ్మెల్యే గారు అయిపోయారు.
విశ్వవాసు
వసు వసు.
కాదు, దాంట్లో ఉంది, వద్దులే అదే దాని గురించి అంటే కొంచెం అది ఆధ్వర్యంలో
సిగరెట్ పెట్టామంటారు
ఇదే
చండీగఢ్ సత్తం వేసి
ఇది కార్లోనే వెళ్తాను.
వశిష్ఠనతారం చైతే పౌత్రమకల్మషం పరాపరాత్మజం వందే సుఖదాతం. సంవత్సరం అందరికీ బాగా జరుగుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. విశ్వావసు భగవంతుడైనటువంటి స్వామివారు కొంచెం చెప్పుకుంటాం, అందులో చెప్పుకుంటాం. ఏ రోజు అయితే ఆ రోజుని ఎప్పుడైనా సరే వివాహంలో కూడా మహాసంకల్పాన్ని చెప్పు. నక్షత్రం మన పాపాన్ని పోగొడుతుంది. అంటే పాపం అనేటువంటిది కర్ణం, ఆదిశుద్ధి కోసం. ఈ ఐదు అంగాలు తెలుసుకోవడం వల్ల మనకు కలుగుతుంది. పంచాంగం తెలుసుకోవడం వల్ల మనకి ఏం కలుగుతుంది? మొట్టమొదటి మనకు శుభం కలుగుతుంది, గంగా స్నాన ఫలితం కలుగుతుంది.
తర్వాత గోదాన ఫలితం కలుగుతుంది. సో పంచాంగ శ్రవణం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి.
కృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోऽధ్యాయः. పురుషోత్తమ ప్రాప్తియోగः.
వాడు డెక్క కదా వీడు అంతేనా?
శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
మద్దుల పవన్ కొడుకని రాదే ఆ డెక్క కదా అంటే ఈడు ఆడిని మించిన ముదురు.
అధశ్చోర్ధ్వం ప్రస్తుతాస్తస్యాస్తేకా గుణప్రవృత్త విషయప్రవాహ అధశ్చ మూలాననుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే.
సాయి నారాయణి,
సాయి నారాయణ గారు.
శ్రీలక్ష్మి.
Okay sir, okay చెప్పు. ఓకే. ఓకే.
మన మద్దుల పవన్ కుమారుడు ఎక్కడున్నాడు? ఒకసారి ఇక్కడ రావాలి చెప్తున్నారు. ఇది మా మద్దుల పవన్ కుమారుడు. కాకపోతే అందరూ అనేది ఏంటంటే తండ్రిని మించిన తనయుడు అంటే చూసి భయపడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడే మరి నువ్వు పెద్ద గిఫ్ట్ అంది, ఈ గిఫ్ట్ ఇప్పుడు ఓకేనా? తీసుకో, ఏముంది? అమ్మ అందరికీ నమస్కారం. మరి ముందుగా మీ అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. అందరూ కూడా ఏదైతే ఈ ఉగాది సందర్భంగా మీ అందరికీ కూడా మంచి జరగాలని, అలాగే ఏదైతే ఆ ఉగాది పచ్చడిలో చేదు తీపి ఉంటుందో ఆ చేదు మీకు ఉండకోకుండా తీపి గుర్తులే మీకు మిగిలి ఉండాలని, మంచి చెడులో మంచి మీకు ఉండాలి, చెడు ఉండకూడదని, ఈ సంవత్సరం అంతా కూడా మీరు సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వాసవి మాత తల్లి యొక్క ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే మరి అందరూ కూడా ఏదైతే శ్రావణం చెప్పారో అయినా ఈ పంచాంగాన్ని అయితే పెద్దగా నేను నమ్మను, కానీ మంచి చెడులో అందరికీ మంచి చేయాలని ఏదైతే మనం మనస్ఫూర్తిగా కోరుకుంటామో అలా కోరుకునే వాళ్ళకి మంచే జరుగుద్దని చెప్పడంలో నాది ఉదాహరణ. 30 సంవత్సరాలుగా నేను నాకు మంచి జరగాలని ఎప్పుడు కోరుకోవాలి, అందరూ బాగుండాలి, అందరికీ మంచి కావాలని. ఇది నిజం, మీకు నిజం సత్యం చెప్తున్నా. ఎందుకంటే మనం అందరం కోరుకుంటాం నేను బాగుండాలని. నేను ఒక 10 సంవత్సరాలు దేవుణ్ణి పూజించలా, ఎందుకంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత నేను దేవుణ్ణి పూజించడం మొదలుపెట్టిన తర్వాత అందరూ బాగుండాలి, 10 మందికి ఉపయోగపడాలని నేను 30 సంవత్సరాలు ఏ రోజు పూజ చేసినా అదే విధంగా కోరుకోవడం జరిగింది. తప్పనిసరిగా అందరూ బాగుండాలి, అందరం బాగుంటేనే మనం అందరం బాగుంటాం. పక్కనోడు బాగున్నప్పుడు మన వెనక వేరే రకంగా చూస్తాడు, ఎందుకంటే వాడు బాగున్నాడు కాబట్టి వాడిది కూడా మనకు రావాలని చూస్తాడు. అందరూ బాగున్నప్పుడు ఆ స్వార్థం అనేది ఉండదు.
దేవుడి దగ్గర అందరూ కూడా ఆ విధంగా మనం అందరం కూడా చేయాలి. ఆ దేవుని ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలి. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతకంటే సంతోషంగా ఉండే రోజులు ముందు ముందు వస్తాయి. తప్పనిసరిగా ఆ వాసవి మాత యొక్క తల్లి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, మన ఏలూరు ప్రజానీకం మీద, అందరి మీద కూడా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Thank you.
MLA గారు మాకు.
ఆండాల్ గారు, బేబీ ఆండాల్ గారు. రైట్.
ఉగాది శుభాకాంక్షలు, విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ. మంచి జరగాలి ఈ సంవత్సరం. స్వాతంత్ర వారు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా నుండి. మనందరినీ కూడా పార్టిసిపేషన్ చేస్తున్నామంటే వాడు వెనక ఎంతో కృషి ఉంటుందండి. వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. మళ్ళీ మళ్ళీ కూడా మనం దేనికైనా సరే ఇలాగే పాల్గొనాలి అందరినీ కోరుకుంటున్నాను.
ఉన్నారా? ఎం ఐశ్వర్య, ఎం ప్రియాంక, కీర్తి.
ఉగాది శుభాకాంక్షలు అండి. అందరి జీవితంలో ఈ విశ్వావసు అందరికీ ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానండి.